ఇది కృషి రసాయన కంపెనీ వాళ్ళ weedonil అండి. ఈ weedonil అనే మందు గురించి నేను ఎందుకు చెప్తున్నా అంటే, పొలము నాటేసిన తర్వాత మనకు మూడు రోజుల లోపల కనుక కలుపు మందు ఏదన్నా వాడలేదనుకోండి, వారం లోపల వాడుకుందాం. అంటే మనం వరి నాట్లు వేసిన తర్వాత వర్షాలు ఎక్కువగా పడటం, దానివల్ల మనం ఈ ఇలాంటి ఇందాక చెప్పినటువంటి లోనవాలా కానీ పల్మీరా కానీ నాక్వీడ్ కానీ వాడటానికి కుదరినప్పుడు ఏం చేయాలంటే, పొలం నాటేసినాక వారం రోజుల లోపల దీన్ని వాడుకోవాలండి. అంటే ఈరోజు సపోజ్ ఇవాళ పొలం నాటేసామనుకోండి, ఇంకో వారం రోజుల లోపల ఈ మందును ఎప్పుడైనా కానీ మనం ఉపయోగించుకోవచ్చు. పొలం నాటి అంటే ఏడు రోజు ఎనిమిదో రోజు మనం ఈ మందు చల్లినా కానీ ఈ మందు మనకు కలుపు మొక్కల్ని సమర్థవంతంగా నిర్మూలించడానికి అవకాశం ఉంది. ఈ మందు కూడా మనం ఏం చేయాలంటే, నాటేసిన రోజు నుంచి నాటేసిన వారం తర్వాత వరకు ఇసుకలో కలిపి చల్లవచ్చు, లేదా ఏదన్నా దుక్కి కట్టలో అంటే డిఏపిగా.